Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కావ్య, రాజ్ అలాగే అప్పు ఇంటికి వచ్చేసరికి టీవీలో ఇలా కొంతమంది అమ్మాయిల్ని స్మగ్లింగ్ చేస్తున్న ముఠాని దుగ్గిరాల వారింటి వ్యక్తి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ ఇండస్ట్రీస్కి ఎండి అయిన రాజ్ గారే వాళ్ళని దగ్గరుండి మరి పోలీసులకి అప్పగించారని, చాలామంది ఆడవాళ్ళ జీవితాలని కాపాడారని టీవీలో అనౌన్స్మెంట్ వస్తూ ఉంటుంది. అలాగే ఆ ముఠాలో నుంచి, ఆ ముఠా దగ్గర నుంచి విడిపిస్తున్న అమ్మాయిల్లో కావ్యని చూసి ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అపర్ణ అయితే, ఇదేంటి కావ్య ఉంది వీళ్ళతో, అసలు ఈ అమ్మాయి ఎవరికీ చెప్పకుండా ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు వాళ్ళ దగ్గర ఇరుక్కుంది అని చెప్పి అపర్ణ అయితే చాలా కంగారు పడుతుంది. ఇంకా రుద్రాణి పక్క నుంచి, ఓ మీ కోడలు మీకు తెలియకుండా చాలానే చేస్తుంది, చూసావుగా వదిన ఏం చేసిందో, ఇంట్లో ఎవ్వరికీ చెప్పకుండా బయటికి వెళ్ళి ఆ అమ్మాయిల్ని స్మగ్లింగ్ చేసి దొంగల ముఠాకి దొరికిపోయింది. ఏదైనా జరగరాంది జరిగితే ఆ కనకం మన ఇంటి పరువుని నడి బజారులో వేలం వేసేది. తర్వాత టీవీలో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పుకునేవారు అని చెప్పి రుద్రాణి అయితే ఇక అపర్ణని రెచ్చగొట్టేస్తూ ఉంటుంది. ఇంతలో కావ్య, రాజ్ అలాగే ఇంటికి రావడం చూసి, అదిగో వస్తున్నారు, వచ్చిన వాళ్ళని అస్సలు ఊరుకోమాకు అన్నట్టుగా రుద్రాణి మాట్లాడుతూ ఉంటే ఇంకా అపర్ణ పరుగు పరుగున కావ్య దగ్గరికి వెళ్ళి, కావ్య నువ్వు బాగానే ఉన్నావు కదా, అసలు ఆ ముఠా వాళ్ళతో నువ్వెందుకు వెళ్ళావు, వాళ్ళకి నువ్వెక్కడ దొరికావు అని అడగడంతో, అది అది అత్తయ్య గారు అది అని తడబడుతూ ఉంటే ఇక రాజైతే, మమ్మీ తన మొబైల్ కాస్త రిపేర్లో ఉందని అది చేయించుకోవడానికి వెళ్ళింది. అక్కడ షాప్ కట్టేసి ఉండడంతో ఇంకొక షాప్ కోసం ముందుకు వెళ్ళేసరికి అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో కొంతమంది రౌడీలు కళావతిని చుట్టుముట్టి బలవంతంగా ఎత్తుకెళ్ళిపోయారు. అదే టైంలో అక్కడ అప్పు ఉంది. అప్పు నాకు సమయానికి వచ్చి జరిగిందంతా చెప్పడంతో కళావతిని కాపాడుకోగలిగాను అని చెప్పడంతో ఇక వెంటనే అప్పు పరుగు పరుగున ఇంటికి వచ్చి రాజ్ కోసం కంగారు పడుతూ అడగడం అదంతా గుర్తు చేసుకున్న అపర్ణాదేవి, మరి అప్పు మాకెందుకు చెప్పలేదు అని అడగడంతో ఇక కావ్య అయితే, అది అత్తయ్య గారు ఇప్పటికే మీరు చాలా టెన్షన్ పడుతున్నారు, మళ్ళీ మీకు నిజం తెలిస్తే ఇంకా కంగారు పడతారని అప్పు మీకు నిజం చెప్పలేదు అని చెప్పి ఇక కావ్య అక్కడ కవర్ చేస్తుంది. ఇంకా రాజైతే, మమ్మీ ఇప్పటికే చాలా టైర్డ్ అయిపోయాం, కళావతి వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని చెప్పడంతో ఆగు అని రుద్రాని ఆపుతుంది. ఇక రుద్రాని మాటలకి కావ్య కాస్త కంగారు పడుతూ వెనక్కి తిరిగి చూడడంతో, అదేంటొదినా అసలు ఈ అమ్మాయి చేసిన తప్పుకి నిలదీయకుండా తనకి ఏమైందని అడుగుతున్నావేంటి? అసలు ఈ అమ్మాయి ఈరోజు మన కుటుంబ గౌరవ మర్యాదలు మంట కలపడానికి ప్రయత్నించింది. కానీ మన రాజ్ సమయానికి వెళ్ళి ఈ కావ్యని కాపాడి తీసుకురాకపోతే ఏం జరిగుండేదో, అమ్మో ఊహే చాలా కష్టంగా ఉంది అని చెప్పడంతో ఆ మాట విన్న అపర్ణ రుద్రని, ఏం మాట్లాడుతున్నావు? జరిగిందంతా రాజ్ చెప్పాడు కదా, మళ్ళీ నువ్వు కళావతిని ఎందుకు తప్పు పడుతున్నావు? అసలు కావ్య ఏం తప్పు చేసిందని? తన మొబైల్ రిపేర్ అయితే చేయించుకోవడానికి వెళ్ళిందంట. తనకేం తెలుసు రౌడీలు తనని చుట్టుముట్టి ఎత్తుకుపోతారని. సమయానికి నిజమేంటో తెలిసింది కాబట్టి కావ్యని కాపాడుకోగలిగాం. అయినా ఒక ఆడదాని వయ్యుండి ఇంకొక ఆడదాని గురించి ఇలా మాట్లాడడానికి సిగ్గనిపించట్లేదా? కావ్య నువ్వు లోపలికెళ్ళు అని చెప్పి మొదటిసారిగా కావ్యతో ప్రేమగా మాట్లాడుతుంది అపర్ణ అయితే. ఇంకా కావ్య లోపలికైతే వెళ్తుంది. ఇదంతా ఇలా ఉండగా ఇంకా అప్పు గురించి కళ్యాణ్, ఏంటి అప్పు ఈ విషయం చెప్పడానికి నాకు అన్నిసార్లు ఫోన్ చేసిందా? ఛ, నేను అనవసరంగా ఫోన్ చూసుకోలేదు. సమయానికి అన్నయ్య ఉండి కాపాడడం పనికొచ్చింది. లేకపోతే నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోతే జరగరానిది ఏదైనా జరిగితే చాలా బాధపడి ఉండేవాడిని అని చెప్పి ఇక కళ్యాణ్ తనలో తను కాస్త ఫీల్ అవుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పక్కకు వెళ్ళి అప్పుకైతే ఫోన్ చేస్తాడు. అప్పు, వదిన్ని రౌడీలు కిడ్నాప్ చేశారా? సారీ అప్పు, సారీ. ఇంట్లో జరుగుతున్న గొడవని చూసావు కదా, దానివల్ల ఫోన్ లిఫ్ట్ చేయకపోయాను, నన్ను క్షమించు అని చెప్పి కళ్యాణిక అప్పుని క్షమాపణలు అడుగుతుంటే, ఏంద్రబాయ్ నీ లొల్లి, నువ్వు నాతో మాట్లాడుతుంటే నీ పెళ్ళానికి నచ్చదు, నువ్వేమో నన్ను పట్టుకొని వదలవు, ఇట్టా తగులుకున్నావేంద్రబాయ్, అసలు నువ్వు నాతో మాట్లాడితే ఊరుకోను అని చెప్పి అప్పు అంటూ ఉంటే అప్పు మాటలకి కళ్యాణ్, అప్పు నువ్వలా మాట్లాడకప్పు, నీతో మాట్లాడకుండా నేను ఉండలేను, మనిద్దరిది పవిత్రమైన స్నేహబంధం, ఆ బంధానికి ఎవరు ఎన్ని మాటలు చెప్పినా సరే నేను మాత్రం అస్సలు వదిలిపెట్టను నీతో స్నేహం, అయినా నువ్వు కూడా అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడతావేంటి అని చెప్పి కళ్యాణ్ మాట్లాడుతుంటే కళ్యాణ్ మాటలకి అప్పు, చూడరాబాయ్ ఎప్పుడు ఇలాగే ఏదో ఒకటి చెప్పి నన్ను కాంప్రమైజ్ చేస్తావు, కానీ నా వల్ల మీ ఇంట్లో గొడవలు జరుగుతుంటే నాకు వినడానికి చూడటానికి చాలా ఇబ్బందిగా ఉంది. దాని తర్వాత నీ పెళ్ళాం నాకు ఫోన్ చేసి బెదిరింపు కాల్సు, ఇవన్నీ ఎందుకు అని చెప్పి ఇక అంటుంటే, ఏంటప్పు అంటే నీకు అనామిక ఫోన్ చేసి బెదిరించిందా అని అడగడంతో, అదేం లేదులేరా బాయ్, నువ్వు ప్రశాంతంగా ఉండు, సరేలే ఉంటాను అని చెప్పి ఇక అప్పు కాల్ కట్ చేస్తుంది. ఇంకా కళ్యాణ్ అయితే చాలా కోపంగా అనామిక దగ్గరికి వెళ్తాడు. అప్పటికే అనామిక ఒక ఫోన్ కాల్ మాట్లాడుతూ ఉంటుంది. ఫోన్ కాల్లో, చూడు మాయా, ఇంట్లో పరిస్థితులన్నీ తారుమారుగా ఉన్నాయి. నువ్వు రాజ్కి వచ్చే ఆస్తి మొత్తం నీ పేరుకి ట్రాన్స్ఫర్ చేయించుకో. నేను కళ్యాణ్ పేరు మీద ఉన్న ఆస్తిని త్వరలోనే చేజెక్కించుకుంటాను. తరువాత ఈ దుగ్గిరాల వారింటి ఆస్తి మొత్తాన్ని కూడా మనమే చేజెక్కించుకోవాలి. అంతవరకు ఇలాగే సీక్రెట్ మీటింగ్ చేయి అని చెప్పడంతో ఇక అట్నుంచి మాయ ఏమనిందో తెలియదు కానీ ఇంకా అనామిక అయితే, చూడు కొద్ది రోజులు కొద్ది రోజులు ఓపిక పట్టు, తరువాత మనిద్దరం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి ఇంకా అనామిక మాట్లాడుతూ ఉంటుంది. ఈ మాటలన్నీ విన్న కళ్యాణ్ ఒక్కసారిగా దొంగచాటుగా ఆ వంటన్నింటినీ వింటాడు. అసలు ఈ అనామిక ఎవరితో మాట్లాడుతుంది, మాయ ఎవరు అని చెప్పి కళ్యాణ్ ఆలోచనలో పడతాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే కావ్య రాజ్తో, ఏవండి ఆ మాయ మిమ్మల్ని ఏదో మాయ చేస్తుందండి, అదంతా కూడా తను కావాలని బిడ్డని అడ్డం పెట్టుకుని మీ నాన్నగారి దగ్గర నుంచి డబ్బుని తీసుకుంటుందేమో అని నాకు అనుమానంగా ఉందండి అని అంటుంటే, ఏయ్ ఇప్పటికే జరిగిన గందరగోళం చాలు, మళ్ళీ నువ్వు లేనిపోనివి సృష్టించమాకు, ఏం జరిగినా నేను చూసుకుంటాను, నువ్విక ఒంటరిగా వెళ్ళి ఏదో ఒక ఆపదని తీసుకొచ్చి మళ్ళీ నా ప్రాణాల మీదకి తీసుకురాకు, అర్థమవుతుందిగా, నువ్వు నోరు మూసుకుని ఇంట్లోనే ఉండు, నాకు చెప్పకుండా అడుగు తీసి బయట పెట్టావంటే కాళ్ళు ఇరక్కొడతా మళ్ళీ అని చెప్పి రాజైతే ఇక కావ్యని ప్రేమతోనే కోపంగా తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ కావ్య మాత్రం మాయ కావాలని బిడ్డని అడ్డం పెట్టుకుని వాళ్ళ మామగారిని బెదిరిస్తుందని కావ్య మనసులో మాత్రం ఫుల్లుగా పాతుకుపోతుంది. ఇంకా కావ్య దాని గురించి ఆలోచిస్తూ కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటుంది. ఇంతలో కావ్య దగ్గరికి ధాన్యలక్ష్మి అయితే వస్తుంది. చూడమ్మ తల్లి, నీ చెల్లెలు వల్ల ఇంట్లో ఇప్పటికే చాలా గొడవలు జరుగుతున్నాయి. ఇంకొకసారి ఆ అప్పు కళ్యాణ్తో మాట్లాడితే మాత్రం ఊరుకునేదే లేదు. దానివల్ల అనామికకి కళ్యాణ్ విడాకులు కూడా ఇస్తానంటున్నాడు. ఇప్పటికైనా కాస్త దాన్ని ఒళ్ళు దగ్గర పెట్టుకోమను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే కావ్యకి వార్నింగ్ ఇస్తుండగా అదే టైంలో స్వప్నొచ్చి, ఏంటి మా కావ్య లేకపోయేసరికి జరిగిందంతా కావ్యకి చెప్పి కావ్యని బెదిరిస్తున్నావు, ముందు నీ కొడుకుని జాగ్రత్తగా ఉండమని చెప్పు, నీ కోడల్ని ఇంకాస్త జాగ్రత్తగా ఉండమను. నీ కోడలు తిన్నగా ఉంటే నీ కొడుకెందుకు నా చెల్లెల దగ్గరికి వెళ్తాడు? అయినా నా చెల్లెలికి నీ కోడలాంటి బుద్ధులు లేవులే. లేకపోతే ఈ పాటికి ఏ గుడిలోన పెళ్లి చేసుకుని వచ్చేవాళ్ళు. ఇంకొకసారి నా చెల్లెలి గురించి తప్పుగా మాట్లాడితే ఊరుకునేదే లేదు అని చెప్పి ఇక స్వప్న అయితే ధాన్యలక్ష్మికి వార్నింగ్ ఇస్తుంది. ధాన్యలక్ష్మి విసుక్కుంటూ లోపలికి వెళ్ళిపోవడంతో ఇంకా కావ్య స్వప్నతో, అక్క ఏంటక్క మాటలు, చిన్నత్తయ్య గారి మనసు అని అంటుంటే, పిచ్చిదానా నువ్విలా ఉండడం బట్టించి వాళ్ళు నీతో ఇలా ఆడుకుంటున్నారు. అయినా మీ చిన్నత్తయ్య మనసేమీ బాధపడదలే, నువ్వు ముందు బాధపడకుండా చూసుకో. ఇంకా స్వప్న కావ్యకి చెప్పి కాఫీ అడగడంతో ఇక కావ్య కాఫీ కలిపి స్వప్నకైతే ఇస్తుంది. కానీ విడాకులు అన్న మాట వినడంతో కావ్య కాస్త కంగారు పడుతూ కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది. ఇక కళ్యాణ్ అయితే బయట గార్డెన్లో కూర్చుని అనామిక ఎవరితో మాట్లాడుతుంది, అసలు ఎవరా మాయ, ఎందుకు అనామిక తనతో మాట్లాడుతుంది అంటే నేను ఊహించినట్టే అనామిక నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోలేదా, నిజంగానే ఆస్తి కోసమే పెళ్లి చేసుకుందా అని చెప్పి ఇక కళ్యాణ్ అయితే ఆలోచిస్తుంటాడు. ఇంతలో కావ్య కళ్యాణ్ కోసం కాఫీ తీసుకుని కవిగారు కాఫీ అని అనడంతో కళ్యాణ్ ఉలుకు పలుకు లేకుండా పరధ్యానంగా ఆలోచిస్తుంటాడు. ఇక కళ్యాణ్ని కవిగారు ఏమైంది మిమ్మల్ని అని అంటుంటే ఇంకా ఆ వదిన మీరా, సారీ వదిన, మీకోసం అప్పు నాకు ఫోన్ చేసింది, కానీ నేను ఆ టైంలో ఇంట్లో చిన్న డిస్టర్బెన్స్, దానివల్ల మీ దగ్గరికి రాలేకపోయాను. టైం గాడ్, మీకు దేవుడి దయ వల్ల ఏమీ కాలేదు, మీరు బాగానే ఉన్నారు అని చెప్పి ఇక కళ్యాణ్ కావ్యతో మాట్లాడుతుంటే, సరే కానీ నేను కాఫీ తీసుకుని వచ్చి పిలుస్తున్నా సరే అంత పరధ్యానంగా ఉన్నారు, అసలు ఏం ఆలోచిస్తున్నారు అని అడగడంతో ఆ మాటలకి కళ్యాణ్ ఏం లేదులే వదిన, ఏం లేదు అని అనడంతో, నాకు తెలుసు అనామిక గురించే కదా, తనతో విడాకులని తొందరపాటుగా అన్నారు కదా, ఇప్పుడు బాధపడుతున్నారు కదా అని అంటుంటే, చచ్చ అసలు ఆ విషయమే కాదు వదిన, దాని గురించి నేనెప్పుడో మర్చిపోయాను. ఆ మాటని నన్నా నేను బాధపడే స్టేజ్లో లేను, ఎందుకంటే అనామిక అంతకు మించి స్టేజ్ దాటిపోయింది అని చెప్పి ఇక కళ్యాణ్ మాట్లాడడంతో, అదేంటి కవిగారు అలా మాట్లాడుతున్నారు అని అంటుంటే, అవునొదినా, తను ఇన్ని రోజులు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుందేమో అని ఏదో ఒక మూల చిన్న ఆశ. ఒకవైపు తను నన్ను ఆస్తి కోసం పెళ్లి చేసుకుందేమో అన్న అనుమానం తొలిచేస్తున్నా తనని ప్రేమించడం వల్ల తన మీద ఉన్న నమ్మకంతో నా అనుమానాన్ని నాకు నేనే నచ్చ చెప్పుకున్నాను. కానీ ఈరోజు అదే అనుమానం నిజమని తెలుస్తుంటే నా గుండె ముక్కలైపోతుంది అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు కవిగారు, అసలు అసలు మీరు మాట్లాడేదేంటో నాకు అర్థం కావట్లేదు అని అంటుంటే, ఇంకా కళ్యాణ్ అయితే తను గదిలో విన్న ప్రతి మాటని కూడా కావ్యకి చెప్తాడు. ఒక్కసారిగా కావ్య కళ్యాణ్ చెప్పిన మాటలు విని షాక్ అయిపోతుంది. ఏంటి ఏంటి ఏమంటున్నారు, మాయనా? మాయతో అనామిక మాట్లాడుతుందా అని అంటుంటే, అవును అవును వదిన, మాయ అనే అమ్మాయితో మాట్లాడుతూ అన్నయ్య పేరున ఉన్న ఆస్తంతా తనని రాయించుకోమని చెప్తుంది. పైగా నా ఆస్తి కొద్ది రోజుల్లో తిన సొంతం అవుతుందని అంటుంది. అంటే అన్నయ్య తీసుకొచ్చిన బిడ్డకి తల్లి మాయానే అంటారా? ఆ మాయానే ఈ అనామిక కలిసి చేస్తున్న కుట్ర అంటారా? నాకెందుకు ఇదంతా అనామికనే చేస్తుందని అనిపిస్తుంది. ఇందులో అనామికకి కూడా భాగం ఉంది. తను మన కుటుంబానికి వచ్చింది ఈ సంతోషాలని పంచుకోవడం కోసం కాదు, మన కుటుంబాన్ని ముక్కలు చేయడం కోసం. ఇప్పుడు దాని అంతా తెలుస్తాను అని చెప్పి ఇక రాజైతే కళ్యాణ్ అయితే ముందడుగు వేస్తుంటే, ఆగండి కవిగారు ఆగండి, ఏమీ తెలియకుండా ఇలా ఆవేశపడ్డం కరెక్ట్ కాదు, కొంచెం నేను చెప్పేది వినండి. అసలు అసలు అనామిక మాయతో ఎందుకు మాట్లాడుతుంది? అసలు మాయకి అనామికకి ఉన్న సంబంధం ఏమిటి? అసలు మాయతో అనామికకి ఏం పరిచయం? ఇదంతా తెలుసుకోవాలి. అది తెలుసుకుంటేనే నిజాలు తెలుస్తాయి. అసలు అసలు అనామికతో మాయకి ఏం సంబంధం ఉందో ముందు అది తెలుసుకుందాం. మీరు మీరు అనామిక ఫోన్లో ఉన్న మాయ నెంబర్ని తీసుకురాగలరా అని అడగడంతో ఇక కళ్యాణ్ అయితే ఖచ్చితంగా వదినా, ఖచ్చితంగా తీసుకొస్తాను. ఇది ఏం చేస్తుందో ఇన్ని రోజులు తెలియక పిచ్చివాడిలాగా ప్రేమించాను, కానీ ఇంత మోసం చేస్తుందని అస్సలు ఊహించలేకపోయాను. వదిన నేను ఇప్పుడే తీసుకొస్తాను అని అంటుంటే, కవిగారు ఆవేశపడద్దు, మనం అనామిక ఫోన్లో నుంచి ఆ మాయ నెంబర్ని తీసుకున్నట్టు మాయ అనామికకి ఏ మాత్రం కూడా అనుమానం రాకూడదు, అర్థమవుతుందా అని చెప్పడంతో అలాగే వదిన అలాగే అని చెప్పి ఇక కళ్యాణ్ నిదానంగా గదిలోకైతే వెళ్తాడు. ఇక అనామిక అయితే ఫోన్లో వీడియోస్ చూసుకుంటూ ఉండగా ఇంకా కళ్యాణ్ అయితే లోపలికి వెళ్ళి క్యాజువల్గా ఇక అనామిక దగ్గర కూర్చుంటాడు. అనామిక కళ్యాణ్ అలా దగ్గరగా కూర్చోవడం కాస్త ఆశ్చర్యానికి లోనవుతుంది. ఇక కళ్యాణ్ ఏమైనా కావాలా అని అడగడంతో, ఏం లేదు, నా ఫోను ఛార్జింగ్ సరిగా అవ్వటం లేదు, పైగా ఫోన్ కూడా స్విచ్ ఆఫ్లో ఉంది, ఒక ఫ్రెండ్కి కాల్ చేసుకోవాలి, ఒక్కసారి నీ ఫోన్ ఇస్తావా అని అడగడంతో, why not, ఖచ్చితంగా ఇస్తాను, ఇదిగో తీసుకో అని చెప్పి ఇక అనామిక తన ఫోన్ని కళ్యాణ్కి అయితే ఇస్తుంది. ఇక అనామిక అక్కడే కూర్చోవడం వల్ల కళ్యాణ్ ఫోన్లో నుంచి మాయా నెంబర్ని ఎలా తీసుకుంటాడు? ఇక కొద్దిసేపు ఆలోచించినాక, అనామిక కొంచెం వాటర్ కావాలి తెస్తావా అని అడగడంతో, ఇక్కడే ఉన్నాయి కదా కళ్యాణ్ బాటిల్తో, ఇదిగో అని చెప్పి బాటిల్ తీసేసరికి అందులో నీళ్లు కొంచెమే ఉంటాయి. ఏంటి అనామిక, అంత కొంచెం వాటర్ నాకెక్కడ సరిపోతుంది, వెళ్ళి వాటర్ తీసుకురా అని చెప్పడంతో, సరే కళ్యాణ్ తీసుకొస్తాను అని చెప్పి ఇక అనామిక బాటిల్ తీసుకుని కిందకి వెళ్తుందే కానీ ఒక్కసారిగా అనామికకి కొంచెం అనుమానం వస్తుంది. ఇదేంటి, ఎన్నడూ లేనిది కళ్యాణ్ నా ఫోన్ తీసుకున్నాడు, పైగా తను నన్నెందుకు కిందకి పంపించాడని చాలా ఫాస్ట్గా మళ్ళీ బాటిల్ తీసుకుని పైకి వస్తుంది. అప్పటికే మాయ నెంబర్ని కళ్యాణ్ ఫోన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాడు. ఇక మాయ నెంబర్ తీసుకున్న తర్వాత కళ్యాణ్ ఇక అనామిక మొబైల్ని అనామిక ముందుకు వచ్చేసరికి తన చేతిలో పెడతాడు. ఇంకా మాయ అయితే అప్పుడే ఫ్రెండ్తో మాట్లాడేశావా అని అడగడంతో, అదేం లేదులే, వాడి ఫోన్ కూడా వర్క్ అవ్వట్లేదని చెప్పాడు, ఎందుకు మళ్ళీ అనవసరంగా ఫోన్ చేయడం, అందుకే ఎవరికీ ఫోన్ చేయలేదు. వాటర్ తీసుకురాలేదా, సరేలే నేనే వెళ్ళి తాగుతాను అని చెప్పి ఇక కళ్యాణ్ అక్కడి నుంచి కిందకైతే వెళ్ళిపోతాడు. ఇంకా కళ్యాణ్ ఏం చేస్తాడో తెలియక వెంటనే అనామిక తన మొబైల్ ఓపెన్ చేసి మాయా నెంబర్ని డిలీట్ చేస్తుంది. తరువాత మాయా అనామిక కాస్త టెన్షన్ పడుతుంది. ఇక కళ్యాణ్ అయితే మాయా ఫోన్ నెంబర్ని కావ్యకైతే ఇస్తాడు. వదిన నెంబర్ తీసుకుని మనమేం చేస్తాం, ఫోన్ చేస్తే తను జాగ్రత్త పడుతుంది, మరి ఎలా అని అంటుంటే ఈ నెంబర్ని ట్రాప్ చేసి ఆ మాయ ఎక్కడ ఉందో పట్టుకోవాలి, తను దొరికితే కానీ నిజాలు బయటపడవు అని చెప్పడంతో ఇక కళ్యాణ్ అలాగే కావ్య ఇద్దరు కూడా మళ్ళీ బయలుదేరతారు. వాళ్ళతో పాటు అప్పు కూడా జోడవుతుంది. ఇంకా అప్పు అలాగే కావ్య కళ్యాణ్ ముగ్గురు కలిసి మాయ దగ్గరికైతే వెళ్తారు. ఇక మాయ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ రాజ్ మాయతో మాట్లాడతాడు. చూడు, నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను, ఇక ఆ డబ్బు తీసుకున్న తర్వాత నువ్వెవరో మేమెవరమో ఇంకెప్పుడు కూడా నువ్వు మా దగ్గరికి రాకూడదు, తరువాత ఇట్లాంటి బెదిరింపు కాల్సేమీ ఉండకూడదు అని చెప్పి రాజైతే ఇంకా మాయతో ఒప్పందం చేసుకుంటాడు. కానీ మాయ తన మనసులో ఆస్తి కోసం కొట్టేస్తాను అనుకున్న వ్యక్తి ఇప్పుడు కొత్తగా రాజ్తో ఒప్పందం చేసుకుంటుంది అంటే అది కాస్త ఆశ్చర్యమే. ఇక ఇంతలో అక్కడికి కళ్యాణ్, కావ్య, అప్పు ముగ్గురు కూడా వస్తారు. మాయని చూసి వెనక నుంచి అప్పు రెండు చేతులు వెనక్కి పెట్టి మాయనైతే పట్టుకుంటుంది. ఇక అది చూసిన రాజ్, కళావతి ఏం చేస్తున్నారు? నేను తనింకెప్పుడు కూడా ఈ విషయాన్ని ఎవరి దగ్గర బయట పెట్టకుండా డీల్ కుదురుస్తుంటే నువ్వేంటి వచ్చి ఇలా గొడవ చేస్తున్నావు అని అంటుంటే, అన్నయ్య వీళ్ళు డబ్బు కోసం ఆడుతున్న నాటకం అన్నయ్య, ఇదంతా నా పెళ్ళం అనామిక చేస్తున్న రచ్చ అని చెప్పి జరిగిందంతా కూడా కళ్యాణ్ ఇక రాజ్కి చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ ఆశ్చర్యపోతాడు. ఇంకా మాయని పట్టుకుని రెండు పీకడంతో ఇక మాయ జరిగిందంతా చెప్పుకొస్తుంది. అసలు మాయ అనామికకి ఏమవుతుంది అన్న నిజం తెలిసి కళ్యాణ్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇక రాజైతే నోటి నుంచి మాట రాదు. కావ్య, విన్నారుగా వీళ్ళ భాగవతం, వీళ్ళిద్దరూ కలిసి ఎన్ని తప్పులు చేస్తున్నారో అర్థమైందా అని అడగడంతో ఇంకా ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. అసలు మాయా అనామిక గురించి ఏం చెప్తుంది, వాళ్ళిద్దరికీ ఉన్న సంబంధం ఏంటో వీళ్ళకి చెప్పడంతో కళ్యాణ్ ఎందుకు కుప్పకూలిపోయాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye friends.